Amaravati outer ring road ప్రాజెక్టులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణకు కేంద్రం సమ్మతించింది. తొలుత కేవలం డెబ్బై మీటర్ల వెడల్పుతోనే భూసేకరణ చేసేందుకు అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదం తెలపగా, అలా కుదరదని భవిష్యత్తులో ఓఆర్ఆర్ విస్తరణ, దానికి అనుబంధంగా రైల్వే లైన్ నిర్మాణం తదితరాలకు వీలుగా నూట యాభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరిపేలా తాజాగా కేంద్ర నిర్ణయం తీసుకుంది. ఓఆర్ఆర్ కు ఇరువైపులా సర్వీస్ రోడ్లు నిర్మించేందుకు అంగీకరించింది. ఈ మేరకు కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ నుంచి ఆదేశాలు రానున్నాయి. అమరావతి ఓఆర్ఆర్ ప్రతిపాదనలోనే నూట యాభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరపాలని రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి టీడీపీ సర్కారు స్పష్టంగా పేర్కొంది. ఓఆర్ఆర్ విస్తరణ, దానికి అనుసంధానంగా సబర్బన్ రైళ్లు నడిపేందుకు రైల్వే లైన్ నిర్మాణముగా జరగాలని భావించింది. ఇటీవల నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర సిక్స్ లైన్లతో ఓఆర్ఆర్ నిర్మాణానికి మోర్తోలోని అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమిక ఆమోదం తెలుపగా, అందులో డెబ్బై మీటర్ల వెడల్పుతో మాత్రమే భూమి సేకరించాలని పేర్కొంది. రైల్వే లైన్ ఇతర అవసరాలకు తాము భూమిని సేకరించబోమని రైల్వే శాఖను సంప్రదించాలని ఆ కమిటీ సూచించింది. దీనిపై సీఎం చంద్రబాబు కేంద్రానికి లేఖ రాయడమే కాకుండా తాజాగా కేంద్ర మంత్రి గడ్కరీతో మాట్లాడారు. భవిష్యత్తులో ఓఆర్ఆర్ను పది వనరులకు విస్తరించాల్సి ఉంటుందని, అప్పుడు భూమిని సేకరించాలంటే సవాళ్లు ఎదురవుతాయని వివరించారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని నూట యాభై మీటర్ల వెడల్పుతో ఇప్పుడే భూమిని సేకరించాలని చంద్రబాబు కోరారు. దీంతో నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణకు గడ్కరీ అంగీకారం తెలిపారు. అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఓఆర్ఆర్ కు అనుమతించినప్పుడు కేవలం రాజధాని ప్రాంతం వైపు మాత్రమే సర్వీస్ రోడ్డు నిర్మాణానికి ఆమోదం తెలిపింది. ఓఆర్ఆర్ కు బయట వైపు అవసరం లేదని పేర్కొంది. దీనిపై కూడా సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రితో చర్చించారు. ఇరువైపులా సర్వీస్ రోడ్లు ఉంటేనే ఓఆర్ఆర్ కు ఆనుకుని ఉండే గ్రామాలు, పట్టణాలకు చెందిన వారు సులువుగా రాకపోకలు సాగించగలరని ఆయన పేర్కొన్నారు. దీంతో ఇరువైపుల సర్వీసు రోడ్ల నిర్మాణానికి గడ్కరీ సమ్మతి తెలిపారు. అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ప్రాథమిక ఆమోదం మేరకు ఓఆర్ఆర్ నిర్మాణానికి పదహారు వేల మూడు వందల పది కోట్లు ఖర్చు అవుతోందని అంచనా. అందులో సివిల్ పనులు విలువ పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు అయితే పదిహేడు వందల రెండు హెక్టార్ల భూమిని సేకరించాల్సి ఉంటుందని, దీనికి రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు వెచ్చించినట్లు కమిటీ పేర్కొంది. ఇదంతా డెబ్బై మీటర్ల వెడల్పుతో భూసేకరణకు ఉన్న లెక్కలు. తాజాగా నూట నలభై మీటర్ల వెడల్పుతో కేంద్రం సమ్మతించడంతో భూసేకరణ అయ్యే ఖర్చు పెరుగుతుంది. దీనికి సంబంధించి మోర్త్ ఉన్నతాధికారుల నుంచి త్వరలో వచ్చే ఆదేశాల్లో ఆ వివరాలన్నీ ఉంటాయని ఎన్హెచ్ఏఐ వర్గాలు చెబుతున్నాయి.